Hi everyone, this is Santhi. Welcome back to my channel SanthiVikram. చాలా వరకు లేడీస్ వాళ్ళ వాళ్ళ డ్రెస్సెస్ని, శారీస్ని చాలా చక్కగా మెయింటైన్ చేస్తారు. ఆల్మోస్ట్ 75% అమ్మాయిలందరూ అంతే. నేను కూడా అంతేనండి. ఇక్కడ నా బట్టలు నేను వాషింగ్ మిషన్లో వేయను, హ్యాండ్ వాషే చేసుకుంటాను. కేవలం డైలీ వేర్ యూజ్ చేసిన బట్టలు మాత్రమే నేను వాషింగ్ మిషన్లో వేస్తాను. అదర్వైజ్ ఇలా హ్యాండ్ వాషే చేసుకుంటాను. ఇక్కడ వాషింగ్ మిషన్కి యూజ్ చేసిన లిక్విడ్తోనే నేను ఇక్కడ ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు నావి కొత్త డ్రెస్సెస్ ఏవైతే ఉన్నాయో వాటిని నేను నానబెడతానమాట. తర్వాత హ్యాండ్ వాష్ చేసేసి, హ్యాండ్ వాష్ అంటే ఏదో ఉతికేస్తానని కాదండి, అది నా వల్ల అస్సలే కాదు. జస్ట్ హ్యాండ్స్తో గుంజేసి తర్వాత వాష్ చేసేసి ఆరేసేస్తానమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ పింక్ కలర్ డ్రెస్సు కొత్తదండి, ఒకసారి మాత్రమే వేసుకున్నాను. అంతకుముందు వేసిన మెరూన్ కలర్ డ్రెస్సు చాలాసార్లు వేసుకున్నాను అనమాట. అలా చాలాసార్లు వేసుకున్నా సరే హ్యాండ్ వాషే చేస్తాను, మిషన్లో మాత్రం వేయను. ఈ పింక్ కలర్ డ్రెస్సు ప్లస్ ఈ గ్రీన్ కలర్ డ్రెస్సు ఒకేసారి తీసుకున్నాను, ఒకసారి మాత్రమే వేసుకున్నాను. ఇప్పుడు వీటిని వచ్చేసి ఒక 5-10 నిమిషాల వరకు ఇక్కడ నానబెడతాను. సో ఇందిట్లో ఒక డ్రెస్ ఏదో కలర్ ఫేడ్ అవుతుంది, మేబీ అది మా పాప డ్రెస్ అనుకుంటా. అందుకే ఈ green colour dress light colour కాబట్టి దాన్ని తీసేసి వేరే బకెట్లో నానబెట్టేస్తున్నాను అనమాట. వాషింగ్ మిషన్లో వాడుకునే లిక్విడ్ ఏదైతే ఉందో అది కొంచెం వేసి నానబెడతాను. నానబెట్టేసి పులిమేస్తాను అనమాట. పులిమేసిన తర్వాత 2 సార్లు వాటర్తో జాడించేసి దాన్ని ఎండలేని ప్లేస్లో ఆరేస్తానమాట. ఇక్కడ మీరు చూస్తున్న ఈ చున్నీకి గోల్డ్ ప్రింట్ వచ్చింది. కాస్త ఈ చున్నీ ఇలా కనిపిస్తుంది కానీ వేరే కలర్ అండి. ఇది కూడా కాస్త ఎక్స్పెన్సివ్. ఈ గోల్డ్ ప్రింట్ పోద్ది కాబట్టి నేను జస్ట్ దాన్ని నానబెట్టను, జాడించేసి తీసేసి ఆరబెట్టేస్తాను. ఆల్మోస్ట్ ఈ ఎండలేని ప్లేస్లో మాత్రమే నేను ఆరబెడతాను. నా యూటిలిటీ ఏరియాలో ఎండ ఉండదు కాబట్టి ఇక్కడ నేను డైరెక్ట్గా ఆరబెట్టేస్తున్నా. ఒకవేళ ఎండ ఉంటే మాత్రం ఉల్టా చేసి ఆరబెడతాను, ఎక్కువసేపు కూడా ఎండలో ఉంచను అనమాట. నేను డ్రెస్సెస్ని ఇలాగే మెయింటైన్ చేస్తాను. ఎప్పుడు ఇలాగా డ్రెస్సెస్ని హ్యాండ్ వాష్ చేసినప్పుడల్లా ఆ వాటర్తో నేను ఇక్కడ యూటిలిటీ ఏరియా మొత్తం క్లీన్ చేసేస్తానమాట. నాకు చాలా పెద్దగా వచ్చింది ఈ బాల్కనీ. ఫస్ట్ ఆ లిక్విడ్ వేసిన వాటర్తో మొత్తం అంతా పోసేసి క్లీన్ చేస్తా. తర్వాత అక్కడ జాడించిన వాటర్ ఉంటాయి కదా, వాటిని పోసేసి ఈ యూటిలిటీ ఏరియా మొత్తం వాష్ చేసేస్తాను. లాస్ట్ టైం సాటర్డే కొన్ని మొక్కలు తెచ్చుకున్నాను నేను. అవి అప్పటి నుంచి వేద్దాం వేద్దాం అనుకుంటున్నాను కానీ కుదరలేదు. సో మళ్ళీ ఈ సాటర్డే కుదిరిందనమాట. ఆల్మోస్ట్ 1 వీక్ అయిపోతుంది ఇవి తెచ్చుకుని. ఈరోజు సాటర్డే ఈవినింగ్ మా పాప నిద్రపోతుంది. నేను విక్రమ్ గారు ఇక్కడ కలిసి మొక్కలు వేద్దామని అనుకుని ఇంకా స్టార్ట్ చేసాము.
సో నాకు ఈ రెడ్ కలర్ రోజా అంటే చాలా ఇష్టం. సారీ అండి, మెరూన్ కలర్ రోజా. ఆ మెరూన్ కలర్ మొక్క ఒకటి, ఈ నాటు మొక్క ఒకటి, ఆరెంజ్ కలర్ మందారం చెట్టు, పింక్ కలర్ మందారం చెట్టు. ప్లస్ ఈ చెట్టు ఎందుకో నాకు బాగా నచ్చింది చూడగానే. గ్రీన్ కలర్ లీవ్స్ మీద ఎల్లో కలర్ డాట్స్ ఉన్నాయి. మరి ఈ మొక్క పేరు ఏంటో కనుక్కోవడం మర్చిపోయాను. ఎవరికైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇక్కడ మా హస్బెండ్ మొక్కలు వేస్తాను అంటున్నారు. నేను వేద్దామని స్టార్ట్ చేస్తే లేదు నేను వేస్తాను తీసుకురా అని అంటే నేను అన్నీ అక్కడ పెట్టాను, ఆయన వేస్తున్నారనమాట. మార్నింగే ఫ్లోర్ అంతా క్లీన్ చేసుకున్నాను కదా, మట్టి పడకుండా వేయమని చెప్తున్నాను ఇక్కడ. ఆయన అంటున్నారు మట్టి పడకుండా ఎలా వేస్తామనేసి, కానీ ఆల్మోస్ట్ చాలా ట్రై చేశారండి ఆయన మట్టి కింద పడకుండా వేయడానికి. నాకు మొక్కలంటే చాలా ఇష్టం. సొంత ఓన్ హౌస్ అయ్యి ఉండుంటే నేను చాలా మొక్కలను పెంచుకునేదాన్ని. ఓన్ హౌస్ కాదు కదా, ఇలాగే బెంగళూరులో ఒకటి అర మొక్కలను పెంచుకున్నాను. బట్ అక్కడి నుంచి తీసుకురావడం కుదరలేదు, ట్రాన్స్పోర్ట్ వాళ్ళు ఒప్పుకోలేదన్నమాట. మళ్ళీ వాళ్ళవి ఖరాబ్ అవుతాయి, సామానం ఖరాబ్ అవుతాయి, మళ్ళీ మీరే కంప్లైంట్ ఇస్తారు, మళ్ళీ మేము అలా మేము తీసుకురామని అనేసి మొక్కల్ని కానీ లిక్విడ్స్ని కానీ వేటిని వాళ్ళు తీసుకురాలేదు. నేను చాలా వరకు అక్కడే అన్నీ వదిలేశాను. లిక్విడ్స్ని గట్టా వదిలేసినప్పుడు నాకు బాధ కలగలేదు, కానీ మొక్కల్ని అక్కడ వదిలేసి వచ్చినప్పుడు మాత్రం చాలా బాధ కలిగింది. అందుకే ఈసారి మొక్కలు కొనాలంటే మాత్రం బాగా ఆలోచించి చాలా వరకు కొనలేదు. ఎంతైనా మొక్కల మీద వెళ్ళిపోతుంది మనసు అంతా, అందుకే తప్పక కొన్నానమాట. 5 మొక్కల్ని తీసుకున్నాను. ఇక్కడ మా పాపను చూస్తూ ఉంటూ అక్కడ మొక్కలు వేసుకుంటూ ఉంటున్నాము. మా పాప నిద్రపోతుంది, మధ్య మధ్యలో చూసుకుంటూ అక్కడ విక్రమ్ గారి దగ్గరికి వెళ్తున్నాను, ఆయన అక్కడ మొక్కలు వేస్తున్నారని. ఇలాంటి పనులు కూడా నేనే చేసుకోవడం అంటే నాకు చాలా ఇష్టం. కూరగాయలు తెచ్చుకోవడం కానీ, బయట పనులు కానీ, ఇంట్లో పనులు కానీ నేనే సొంతంగా చేసుకోవాలంటే నాకు బాగా నచ్చుద్ది. బట్ ఈరోజు సాటర్డే కదా, విక్రమ్ గారు ఇంట్లో ఉండేసరికి ఆయన వేస్తానని అన్నారు. ఎప్పుడు కంప్యూటర్ ముందు ఉండే వర్క్ చేసుకుంటూ ఉంటారు కదా, ఆయనకు కూడా ఒక మంచి ఎక్సర్సైజ్లా ఉంటుందని అనిపించి ఆయన వేస్తానంటే నేను వెంటనే ఒప్పేసుకున్నాను.
నువ్వు ఫస్ట్ పెళ్ళైన కాడ నుంచి తిట్టాలి. సరదాని చెప్పి మధ్యలో తిట్టేస్తారు ఒక్కొక్కరు.
మా నాన్నగారికి మొక్కలంటే చాలా ఇష్టం. నాకు మొక్కల మీద ఇష్టం రావడానికి కారణం ఆయనే. సో విక్రమ్ గారికి కూడా మొక్కలంటే చాలా ఇష్టం అన్నమాట. అందుకే ఎప్పుడైనా మొక్కలు కొనమని అంటే వెంటనే కొనేస్తారు. ఈ చెట్టు చూసారా ఎంత బాగుందో అసలే. ఈ చెట్టు బాగా నచ్చి తీసుకున్నాను.
నా దగ్గర రెండు చిన్న పాట్స్ ఉన్నాయి. మనీ ప్లాంట్లో ఉన్న చిన్న చిన్న మొక్కలను కట్ చేసి ఆ రెండు పాట్స్లో పెట్టాను. ఒక గిఫ్టెడ్ మనీ ప్లాంట్ కూడా ఉంది. ఆ నాలుగిటిని ఇక్కడ కిచెన్లో పెట్టుకున్నాను. వేసుకున్న మొక్కలు అనేసి ఇలా కారిడార్లో పెట్టుకున్నాను అనమాట. కారిడార్లో కృష్ణయ్య ఉంటారు కదా, కృష్ణయ్య తులసమ్మ. సో అక్కడే నేను కొనుక్కున్న మొక్కలను కూడా పెట్టుకున్నా. రైట్ సైడ్లో ఉన్న తులసమ్మ ఇంటి పక్కన ఉన్న ఆంటీ వాళ్ళవి. ఇక్కడ బాగా ఎండ వస్తుంది కారిడార్లో. సో ఈ మొక్కలన్నీ సరిపోయినవి. అవుట్డోర్ మొక్కలు అయితే ఇంకా తీసుకోనండి, ఇంకా ఎండపడే ప్లేస్ లేదు. బట్ ఇండోర్ మొక్కలు మాత్రం తీసుకుంటాను. నెక్స్ట్ వీక్ తీసుకుంటా. ఏం తీసుకుంటాను ఏంటనేది చూపిస్తాను. ఇక్కడ నైట్ టైము బట్టలు చదురుకుంటున్నాను, కబోర్డ్స్ అనమాట. ఎందుకంటే నేను ఊరు వెళ్ళి వచ్చాను. మా హస్బెండ్ని నాకు కావాల్సినవి కొన్ని వస్తువులు తీసుకురమ్మంటే ఆయన చాలా వరకు చల్లా చెదిరి చేసేసారు. సో ఇప్పుడు నైట్ ఏంటి చదురుకుంటున్నారని అనుకోవద్దు. మా హస్బెండ్ రావడానికి 9:30 10 అవుద్ది. ఈ లోపు నాకు బాగా బోర్ కొట్టి ఇలా చదురుకుంటున్నాను అనమాట.
నైట్ టైం అన్నీ చదురుకుంటున్నాం, తప్పలేదు, బోర్ కొడుతుంది, అందుకని ఇప్పుడు చదిరేసుకుంటున్నా. చదిరేసుకున్న తర్వాత చూపెడతా ఎలా ఆర్గనైజ్ చేసుకున్నాను. ఇక్కడ చీరలు ఇవి మెస్ మొత్తం అయిపోయింది ఊరెళ్ళి రావడం వల్ల. కింద ఇవి దుప్పట్లు అండ్ ఫ్యాన్సీ ఇవన్నీ చాలా మెస్ అయిపోయినాయి. సో ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆర్గనైజ్ చేసుకుంటున్నా. బాడీ లోషన్ అక్కడ ఉంది చూడండి, విక్రమ్ గారివి ఇవి కూడా ఆల్ మెస్. ఇవన్నీ ఆర్గనైజ్ చేసుకుని చూపిస్తా.
సారీస్ వచ్చేసి నేను ఇలాగే ఫోల్డ్ చేసుకుంటానండి. సారీలో మాత్రం బ్లౌజ్ పెట్టేసుకుంటాను, మళ్ళీ వెతుక్కునే పని లేకుండా ఉంటుందనేసి ఇలా బ్లౌజ్ లోపల పెట్టేసి దాన్ని ఫోల్డ్ చేసేస్తా, మధ్యలో పెడతాను బ్లౌజ్ వచ్చేసి. ఇక్కడ నా దగ్గర ఉన్న కొన్ని నాకు నచ్చిన సారీస్ నేను మీకు కొన్ని ఈ వీడియోలో షేర్ చేస్తానన్నమాట. మా పెళ్ళైన తర్వాత హనుమాన్ చాలీసా పెట్టుకున్నారు. ఆ హనుమాన్ చాలీసా కోసం అనేసి ఈ ఆరెంజ్ ఎల్లో కాంబినేషన్ ఈ శారీ తీసుకున్నాం.
నాకు ఫ్యాబ్రిక్స్ గురించి పెద్దగా తెలీదు. ఇంకా చెప్పాలంటే నేను కలర్స్ కూడా మరీ చెప్పలేను అనమాట. సో ఇక్కడ కొంచెం పట్టు శారీస్ లాగా ఉండేవి, కాటన్ శారీస్ లాగా ఉండేవి, సాఫ్ట్ సిల్క్ కాకుండా కాస్త పెడితే పడిపోకుండా ఉండే శారీస్ని ముందు పెట్టేస్తున్నాను. ఆ తర్వాత కాస్త ఫ్యాబ్రిక్ని చూసుకుంటూ పెట్టుకుంటూ వస్తున్నాను అనమాట. సిల్క్ శారీసు, సాఫ్ట్ శారీస్ అన్నీ ఓ పక్కన పెట్టుకుంటున్నా. ఇన్ని శారీస్ కనిపిస్తున్నాయి కానీ చాలా తక్కువ నేను వేసుకోవడం. ఈసారైనా 1 వీక్ ఒకసారి అంటూ శారీ కట్టుకోవాలి. బెంగళూరులో ఉన్నప్పుడు గురువారం గురువారం అలాగే కట్టుకునేదాన్ని. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత కట్టుకోవడం మానేసా. మళ్ళీ స్టార్ట్ చేయాలి శారీస్ కట్టుకోవడం. సో నైట్ అంతవరకు మాత్రమే చదరగలిగానండి, ఇంక చదరలేక ఆపేశాను. ఇక్కడ మీకు చూపిస్తున్న ఈ డ్రెస్ వచ్చేసి కొత్త డ్రెస్సు.
ఈ డ్రెస్ వచ్చేసి నాకు మా అత్తగారు తీసుకున్నారు. ఇది మంచి డార్క్ గ్రే కలర్ అనమాట. ఇది నేను ఏలూరులో తీసుకున్నా, ఏలూరు జీవీ మాల్లో తీసుకున్నా. ఈ డ్రెస్ ప్రైస్ వచ్చేసి 1500 చేంజ్ అలా పడిందండి.
సో గ్రే కలర్ టాప్ మీద పింక్ కలర్ వర్క్ వచ్చిందనమాట. జస్ట్ అంతేనండి, చాలా సింపుల్గా ఉంటుంది ఈ డ్రెస్. నేను ఇది వచ్చేసి ఏలూరు జీవీ మాల్లో తీసుకున్నా. నాతో విక్రమ్ గారు కూడా వచ్చారు. నేను 2 డ్రెస్సులు సెలెక్ట్ చేసుకుంటే అందుట్లో ఆయనకి ఈ డ్రెస్ నచ్చిందని అంటే నేను తీసుకున్నాను. సో ప్లాజో ప్యాంట్ వచ్చింది, చున్నీ కూడా వచ్చిందనమాట. చున్నీ మీద పింక్ కలర్ కాంబినేషన్తో ఫ్లవర్స్ వచ్చినవి. సో డ్రెస్ అయితే చాలా బాగుందండి, నాకు బాగా నచ్చింది. సో ఈరోజు సండే అవడం వల్ల విక్రమ్ గారు బయటికి తీసుకువెళ్తానని అన్నారు. ఎప్పుడు నైట్ టైం మేము బయటికి వెళ్ళమండి. సో ఆల్మోస్ట్ ఆఫ్టర్నూన్ మాత్రమే డిన్నర్కి, లంచ్కి మాత్రమే వెళ్తాం, డిన్నర్కి గట్టా వెళ్ళమన్నమాట. నేను చాలా అల్లరి పిల్లనండి. ఇక్కడ నేను అల్లరి చేస్తున్నాను. నా చుట్టూ ఉన్న నా ఫ్రెండ్స్ అందరికీ తెలుస్తుంది నేను ఎంత అల్లరి చేస్తానా అని. ఫస్ట్ టైం అనమాట డిన్నర్ కోసం అని బయటికి వెళ్ళడం. సో కృష్ణాపట్నం అనే రెస్టారెంట్కి వెళ్ళాము. ఈసారి నేను ఎప్పుడూ వెళ్ళలేదు, అందుకని విక్రమ్ గారు తీసుకెళ్లారు. విక్రమ్ గారు ఆల్మోస్ట్ ఇక్కడ హైదరాబాద్లో చాలా రెస్టారెంట్లు చూసేసారనమాట. ఎందుకంటే ఆయన ఇక్కడే చాలా ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నారు కదా. సో ఈ రెస్టారెంట్ ఫుడ్ అయితే మళ్ళీ నాకు బాగా నచ్చింది. లాస్ట్ టైం రెస్టారెంట్ ఫుడ్ ఎంత నచ్చిందో ఈ రెస్టారెంట్ ఫుడ్ కూడా అంతే నచ్చింది. బట్ ఇది రాయలసీమ స్పైసెస్కి మించి ఇందిట్లో కాస్ట్ ఎక్కువ అనమాట, ప్రైసెస్ ఎక్కువ. అదర్వైజ్ ఫుడ్ చాలా బాగుంది. ఫారం మాల్కి కదా వెళ్ళాము. కిందేమో జంగల్ థీమ్ ఒకటి పెట్టారనమాట. పైనుంచి మా పాప చూస్తుందని అక్కడే కొంచెంసేపు స్పెండ్ చేసాం. లోపలికి తీసుకువెళ్ళడం లేదు, చిన్నపిల్ల కదా, దగ్గర నుంచి చూస్తే భయపడుతుందని లోపలికి వెళ్ళలేదు. సో ఇది మండే మార్నింగ్ అనమాట.
లేచిన వెంటనే నా మొక్కలను చూసుకోవాలనిపించింది. అందుకే నాకు ఈ అలవాటు ఎప్పుడూ ఉందండి, లేచిన వెంటనే మొక్కలు చూసుకోవడం అనేది. ఎక్కడ నా మొక్కలు ఉంటే అక్కడికి వెళ్ళిపోయి చూసుకుంటూ ఉంటాను. దట్ ఇవి కొత్త మొక్కలు కదా, నేను ఈ ఇంటికి వచ్చిన తర్వాత వేసుకున్న మొదటి మొక్కలు కదా అనేసి పొద్దున్నే వెళ్ళి మొక్కలను చూసుకుని తెగ ఆనందపడిపోతున్నా. ఈ వీడియోకి ఇంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. నాదొక నల్లబోసల గురించి చాలామంది కామెంట్స్ పెడుతున్నారండి, నేను తయారు చేసుకున్న నల్లబోసల గురించి. దానికోసం సెపరేట్గా నేను ఒక వీడియోలో మీ క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఇస్తూ ఉంటాను. Thank you for watching.